మిత్రులారా, మనకు మనం ఇరవై ఆరు నెలలు అవుతుంది ఈ ఆయిల్ ఫామ్ తోట వేసి. చూడండి ఎంత ఆరోగ్యంగా పెరిగింది. పూత మొగ్గ వచ్చింది వచ్చినట్టు తీసే తీయడం జరిగింది. అక్కడక్కడ తక్కి తప్పిపోయినా మీకు చూపిస్తాను. అది మనకి ఇంకో డ్రమ్ము జీవామృతం ఆయిల్ పాము మునగ చెట్టు నీడలు పెట్టిన తోట మాత్రం ఎక్సలెంట్ వచ్చింది అనుకుంటాను. చాలా ఆరోగ్యంగా ఉంది. దీనికి చిన్నప్పుడు మోగి పురుగు, ఇగో ఈ చెట్టు చూడండి, ఆ చెట్టు అంత పెద్దగా ఉన్న ఈ చెట్టుకు రెండు మూడు సార్లు మోగి పురుగు తాకింది, అయినా కోలుకున్నది. ఇందులో మాత్రం ఈ బిట్టులో మాత్రం చాలా ఆరోగ్యంగా పెరిగినాయి చెట్లు, ఎక్సలెంట్గా వచ్చినాయి. మునగ చెట్లు అక్కడక్కడ మునగ చెట్లు చాలా పెంచినా కానీ కొన్ని ట్రాక్టర్తోని తాకి ఇరిగిపోయినాయి. అయినా కానీ ఉన్న కాడికైతే బాగానే ఉన్నాయి. ఆడగిల్లలు మొత్తం తీసేయడం జరిగింది. మునగ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉన్నదో. పూత పూసింది కానీ కాయలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఇగో కాయలు, ఇగో ఆ చెట్టుకు ఎదురుగా చెట్టుకు మస్తు కాసింది. ఇగో ఇది దిగబడ్డాయి మొత్తం. ఇవన్నీ దొంగలు ఎత్తుకుపోతారు, మనకేముంచారు, మొత్తం మండలు కొట్టుకొని ఎక్కడిదక్కడ ఇరుచుకొని పోతా అంటారు. కలవశ్రీరాంపూర్లో చాలామంది దొంగలు ఉన్నారు. ఎటు దాట ఎటు దాట ఏది పడితే అదే ఎత్తుకుపోతారు, ఏది దొరుకుతుంది. మునగ చెట్టు చూడండి ఎట్లా కాసింది, అలా చాలా కాసింది. ఈ మందు కొట్టలే ఏం కొట్టలే, మందు కొడితే ఇంకా బాగా పెరుగు కానీ మనకు వీలు కాలే, ఇది కొట్టడానికి కూడా వీలు కాదు. ఒక ఎదురుంగ చెట్టుకైతే మస్తు దిగబడ్డావు, మీకు కనబడే చెట్టుకు ఎదురుంగా. ఇగో ఇది ట్రాక్టర్ రోడ్డు దున్నితే పోయింది, అయినా కానీ మొండి చెట్టు దక్కింది. మనది ఇంకో డ్రమ్ము ఇది.
ఫర్మెంటేషన్ పూర్తయింది, రెడీ. మనం మొక్కలు వేసుకోవడానికి రెడీగా ఉన్నది జీవామృతం. ఆరు రోజులు అవుతుంది ఇవాటికి. రోజు కలుపుతాన్నా, రోజు రెండు సార్లు కలిపిన. మనము మనము ఇది కలవశ్రీరాంపూరు, మా ఊరు వచ్చేసి పెద్దపల్లి. ఈ తోటకును మా ఊరికి ఇరవై ఐదు కిలోమీటర్లు. డైలీ నేను ఇరవై ఐదు కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి తోటకాడికి రావడం జరుగుతుంది. పాలేళ్ళను చూస్తానే కానీ దొరుకుతలేరు. దొరికినా మనలాగా చూసుకోరు ఎవడు. పూర్తిగా తయారైన జీవామృతం చూడండి. తాటిపండు వాసన వస్తుంది, గుమ్మ గుమ్మ వాసన వస్తుంది. అంత చెడు వాసన ఏం వస్తలేదు. ఇదంతా ఫంగస్, సూక్ష్మజీవుల కలయిక ఈ జీవామృతం. చేనుకు చేవ, భూమికి బలం. ఇది వేయడం ద్వారా మన భూమి ఆరోగ్యంగా పెరుగుతుంది, ఆరోగ్యంగా తయారవుతుంది. ఇక ఇటువంటి చెత్త మీద చల్లితే మొత్తం ఇదంతా కంపోస్ట్గా తయారై సేంద్రియ పదార్థం తయారై కార్బన్ మొత్తం భూమి అంతా కార్బన్ ఏర్పడుతుంది. అప్పుడు చెట్లు ఆరోగ్యంగా పెరుగుతాయి. మీకు గెల కూడా చూపిస్తాను.